International girl child day. ప్రతి ఇంటికి ఆడపిల్లలే భవిష్యత్తు. Welcome to my podcast. నేను మీ అభిలాష్. ఇవాళ ప్రపంచంలో 1.1 బిలియన్ ఆడపిల్లలు భవిష్యత్తు వైపు అడుగులేస్తూ ఉన్నారు. ప్రపంచాన్ని మార్చే శక్తులుగా సవాళ్లను ఎదుర్కొంటూ ముందుకు కదులుతూ ఉన్నారు. బాల్య వివాహాలు, విద్యలో అసమానత, హింస, వేధింపులు ఇలా అన్ని అవరోధాలను ఎదుర్కొంటూ ఓ సురక్షితమైన ప్రపంచాన్ని నిర్మించే దిశగా అడుగులేస్తున్నారు ఆడపిల్లలు. అసలు ఈ అంతర్జాతీయ బాలికా దినోత్సవం రోజున ఆడపిల్లలు నిత్యం ఏ తరహా వివక్షలను ఎదుర్కొంటున్నారో మనం తెలుసుకుందాం. కోవిడ్తో ఏర్పడిన లాక్డౌన్ సమయంలో అమ్మాయిలపై హింస సైతం పెరిగిందని చెప్పుకోవచ్చు. లాక్డౌన్తో స్కూళ్ళు మూతపడగా అమ్మాయిలు దోపిడీ సహా ఇతర ఆర్థిక ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. అసలు ఈ అంతర్జాతీయ బాలికా దినోత్సవ థీమ్ ఏంటంటే, నా గలం మన సమాన భవిష్యత్తు. ఆడపిల్లలు సాధికారత, మానవ హక్కులను పొందే క్రమంలో ఎదుర్కొంటున్న సవాళ్ళను ఎత్తి చూపడం ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం. లింగ ఆధారిత వివక్ష, హింస నుంచి చిన్నారులను కాపాడటం, HIV, AIDS వంటి మహమ్మారుల నుంచి రక్షించడంపై ఈరోజు దృష్టి పెడుతుంది. అసలు మీకు తెలుసా, ప్రపంచంలో ప్రతి నలుగురు 15 నుంచి 19 వయసున్న అమ్మాయిలలో ఒకరు చదువుకు దూరంగా ఉంటున్నారట. అదే అబ్బాయిలలో ప్రతి 10 మందిలో ఒకరిగా ఉందట. కోవిడ్ కారణంగా 2021 నాటికి ప్రపంచంలో 435 మిలియన్ల మంది మహిళలు, అమ్మాయిలు రోజుకు దాదాపు $2 కంటే తక్కువతో జీవిస్తూ పేదరికంలోకి నెట్టబడతారట. ప్రతి ముగ్గురు మహిళల్లో ఒకరు లైంగిక వేధింపులకు గురవుతున్నారంటే ఇది ఎంత బాధాకరమైన విషయమో మీరు ఒకసారి ఆలోచించాలి. ప్రపంచంలో 60% దేశాల్లో ఇంకా కూతుర్లకు ఆస్తిలో వాటాలపై చట్టాలు సరిగా అమలు కావడం కూడా లేదట. మధ్యప్రదేశ్కు చెందిన 12 సంవత్సరాల ముస్కాన్ అహిర్వార్ అమ్మాయిలు ఏం చేయగలరో నిరూపించింది. 9 సంవత్సరాల వయసులో బాల పుస్తకాలయ అనే లైబ్రరీని ప్రారంభించి అతి పిన్న వయస్సులో లైబ్రరీ నిర్వహించిన వ్యక్తిగా నిలిచింది ఆ అమ్మాయి. మురికివాడల్లో నివసిస్తున్న పిల్లల కోసం ఆమె చేసిన ఈ పనికి ఆమెకు నీతి ఆయోగ్ 2019లో అవార్డును అందించింది. ఆడపిల్లల హక్కులను కాపాడేందుకు ప్రపంచమంతా కలిసి ముందుకు రావాలి. లింగ సమానత్వం కోసం జరిగే పోరాటంలో బాలికలకు హక్కు ఉంది. అభిప్రాయాలు, నిర్ణయాలను తీసుకోవడంలో వారికి పూర్తి మద్దతునివ్వాలి. ఆడపిల్లలకు అవకాశాలను అందించి జీవితంలో అన్ని అంశాల్లో చేంజ్ మేకర్లలాగా చేయాలి. ఆడపిల్లల ప్రమేయం లేకుండా వారిపై నిర్ణయాలు కూడా చేయొద్దు. Thank you. జై హింద్.